నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Poornima prints Madhapur స్టోర్లో ఉన్నానండి. ఈరోజు అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్ లూమ్ బెనారస్ పట్టు. ఎప్పుడు చూస్తున్నాం కదా అని మీరు అనుకుంటారు, కానీ చీరలు అయితే మైండ్ బ్లోయింగ్ అండి, అంత బాగున్నాయి. డిజైన్స్ కానీ కలర్స్ కానీ చాలా కొత్తగా ఉన్నాయి. ప్లస్ మళ్ళీ 25% డిస్కౌంట్ ఉంది. సో ఇలాంటప్పుడు మనకి ఇటువంటి పట్టు చీరలు కొంత తక్కువ ధరకి రావడం అనేది జరుగుతుంది. కలెక్షన్ అంతా చూడండి ఎంత ఉన్నాయో. ఆల్ ఓవర్ వీవింగ్లో డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. తర్వాత మీకు టిష్యూలో ఉన్నాయి, బార్డర్లో వీవింగ్ స్టైల్ తోటి కొన్ని ఉన్నాయి. ఇది చూడండి, వారణాసి థీమ్ తోటి తీసిన శారీ ఎంత బాగుందో చూడండి. ఇదంతా కూడా మనకి కాశీ ఒడ్డు. ఇదంతా కూడా మనం కాశీకి వెళ్ళినప్పుడు ఇలా బోట్లో పెడుతున్నప్పుడు గంగానదిలో ఈ మనకి ఈ డిజైన్ అంతా కూడా కనిపిస్తుంది. అంటే ఆ టెంపుల్ ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రస్తుతం డిమాండ్లో ఉన్న డిజైన్. పెళ్లి కూతుర్లు కూడా ఇలా తీసుకుంటున్నారు. ఇక ఆ తర్వాత ఇందులో కలెక్షన్ చూసారు కదా ఎంత ఉందో. వీటి మీద ఫ్లాట్ 25% డిస్కౌంట్ ఉంది. మరి ఆ చీరలే మనం చూడబోతున్నాం. చాలా బాగా తగ్గుతుందండి. న్యూ స్టాక్, కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇంకా ఆలస్యం చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ రాజ్, ఎలా ఉన్నావమ్మా?
హలో మేడం, బాగానే ఉన్నాం మేడం.
ఫస్ట్ ఈ చీరతోటే మనం స్టార్ట్ చేద్దాం, ఎందుకంటే చాలా డిమాండ్ Design ఇది.
ఇది చాలా unique pattern madam.
ఇప్పుడు నేను వేరే చోట కూడా చూశానండి. ప్రస్తుతం అంటే ఇటువంటి డిజైనర్ స్టోర్స్లో మాత్రమే మనకి ఈ డిజైన్ అవైలబుల్గా ఉందండి. ఎంత బాగుందో చూసారా అసలు కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా?
సేమ్ ప్లేన్ బేసెస్ వస్తాయి మేడం ఇవి.
ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్.
సింపుల్ డిజైన్స్.
బా, బ్లౌజ్ కూడా చాలా బాగుంది కదా, డిజైనర్ బ్లౌజ్.
బోర్డర్స్ కూడా మంచి ప్రజెంట్ ట్రెండీ బేసెస్ వస్తున్నాయి మేడం. అండ్ ఈ డిజైన్స్ కూడా వచ్చేసరికి మెయిన్ హైలైట్ సారీ.
చాలా
సారీ మొత్తం ప్లెయిన్
చాలా హైలైట్ అవుతుంది, ఎవరికైనా బాగుంటుందండి. ఇది ఇప్పుడు మీరు చూసారు కదా, 28,350 రూపీస్ ఉంటే దీని మీద ఫ్లాట్ 25% కదా, మనకి 21,262కి వస్తుందండి. చాలా బాగుంది. మీకు నచ్చేస్తే ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఈ టైప్ శారీస్కే మనం వెళ్దాం. నెక్స్ట్ శారీ అది చూడండి, అది ఎంత బాగుందో శారీ అసలు. ఆ కలర్ కాంబినేషన్ కానీ ఆ వీవింగ్ కానీ మాటలు లేవు రాజు, ఇంకా చీరే మాట్లాడుతుంది అంటారు కదా,
అంటే ఇందులో ఇక్కడ సారీస్ అంత మంచి సారీస్ ఏం చెప్పాలి మేడం.
అదే కదా, మాటలు కష్టమైపోతుంది మాకు. ఇది కూడా అంతేనండి, సేమ్ 21 చేంజ్కి వస్తుంది మనకి, 28 దాకా ఉంది. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. బ్లౌజ్ మనకి ఇలా వస్తుందండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది కదా.
బ్లౌజ్కి కూడా కొంచెం డిజైన్ వస్తాయి మేడం బోర్డర్స్కి.
చాలా డిజైనర్గా ఇచ్చారు. వా కదా, చాలా బాగుంది.
బోర్డర్స్ టోటల్ డిఫరెంట్.
హ్యాండ్స్కి చూడండి, తర్వాత మిడిల్లో బుటీ స్టైల్. అసలు మాటలు లేవు అంతే, ఇంక మా దగ్గర ఏ మాటలు లేవు చెప్పడానికి. మీకు నచ్చితే మీరు హాయిగా శారీని తీసేసుకోవడమే. ఇది కూడా 28 దాకా ఉంది. 25% ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత మీకు 21,000 చేంజ్కి వస్తుంది. నెక్స్ట్ శారీ,
నెక్స్ట్ ఈ స్టైల్లోనే డిఫరెంట్ ప్యాటర్న్స్ ఇట్లా.
అసలు రెడ్లో ఏమైనా ఉందా చీర? మామూలుగా లేదండి.
ఇందులో అన్ని కలర్స్ చూపించేస్తున్నాం మేడం డిజైన్స్కి.
అది చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ ఇప్పుడు మనం చూస్తున్నది 26 దాకా ఉంటే 19,687కి వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ పట్టు. వీటి మీద ఫ్లాట్ 25% డిస్కౌంట్ ఉందండి. ఉండి ఈ చీర నాకు చాలా బాగా నచ్చింది. రేట్ ఎంత ఉందో చూద్దాం. ఇది కూడా అంతేనండి, సేమ్ మనకు అదే ధరకు వస్తుంది.
సేమ్ అన్నీ ఆల్మోస్ట్ సిమిలర్ ప్రైజెస్ మేడం.
అసలు వీవింగ్ స్టైల్ చూడండి ఎంత బాగుందో.
ఇది కూడా మొత్తం ఫ్లోరల్ బేస్ ఇట్లా.
మనం బెనారస్ వెళ్ళినా కూడా వెతుక్కున్నా కూడా ఈ క్వాలిటీ డిజైన్స్ దొరకవండి, అంత బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ పట్టు. అసలు ఈ ఎల్లో అయితే మాటలు లేవు, అంత బాగుందండి.
ఇది కూడా చాలా మంచి కలర్ మేడం.
19,000 చేంజ్ పడుతుంది. ఇందులో లైట్ కలర్, బ్యూటిఫుల్ శారీస్. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ అలాగే ఉన్నాయి, 26 చేంజ్ దాకా ఉన్నాయి. మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ ఇవి 20 బిలోలో వస్తున్నాయి. ఇది అది చూడండి, ఇది వెరైటీగా ఉంది కదా,
ఇది ఒకటి చూడండి మేడం, డిఫరెంట్ డిజైన్. దానికోసం లాస్ట్లో చూపిస్తున్నాం మేడం.
చాలా బాగుందండి శారీ. బార్డర్లో మనకి మీనాకారి వీవింగ్ ఇచ్చి పళ్ళులో కూడా మీనాకారి వీవింగ్ ఇచ్చారు. ఈ బార్డర్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగా వచ్చింది బార్డర్. దీని ధర కూడా ఒకసారి చూసేద్దాం. ఇది కూడా మనకు ఆల్మోస్ట్ 21,000లో వచ్చేస్తుంది.
హ్యాండ్స్కి బోర్డర్ చూడండి మేడం ఒకసారి.
ఇది హ్యాండ్స్కి బార్డరు, బ్లౌజ్ సూపర్ అండి శారీ. లైట్ కలర్లో అద్భుతంగా ఉంది చీర. ఇవన్నీ కూడా pure handloom, complete light weight. బుట్టి చూసారు కదా, ఎక్కడికక్కడ ఇంటర్లాక్ అయిపోతుంది. మీకు ఎక్కడా కూడా ఇలా పట్టుకున్నా కూడా ఏమి రాదు, ఉంగరాలు అవి పట్టుకున్నా అంత బాగుంది. చాలా బాగున్నాయి రాజు చీరలు, ఏమంటారు కడుపు నిండిపోతుంది, అంత బాగున్నాయి.
ఇవి ఓన్లీ మాత్రం selected pieces madam.
Selected pieces ఇంకా చాలా ఉన్నాయి, ఇవన్నీ కూడా అవే, కాకపోతే ఇందులో కొన్ని సెలెక్ట్ చేశారంటే నేను ఇప్పుడు ఈ పక్కన చూసారు కదా, ఒక 50 శారీస్ ఉన్నాయి, ర్యాక్లో ఇంకా ఒక 100 శారీస్ ఉన్నాయి, గొడవలో ఒక 100 ఉన్నాయి. నేను ఇక్కడ ఉన్న వాటిల్లో నాకు నచ్చిన కలర్, అంటే మనకి ఏదైతే బాగుంటుందో నేను కొంచెం థింక్ చేసి దాని ప్రకారం సెలెక్ట్ చేశాను. మీకు ఇంకా కావాలన్నా కూడా మీకు వీడియో కాల్లో చూపిస్తారు.
సేమ్ ఇందులోనే ప్యూర్ బనారస్ టిష్యూ వస్తాయి మేడం.
టిష్యూ వస్తుంది, ఎంత బాగుందో ఓపెన్ చేయండి.
టిష్యూ అది చూడండి ఒకసారి.
ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్ అనుకుంటా కదా.
చాలా ట్రెండీ పీసెస్ మేడం టిష్యూస్.
పూర్ణిమ గారు ఏమైనా కలర్స్ అవి భలే సెలెక్ట్ చేశారండి, చాలా బాగున్నాయి అసలు. ఇది మనకి చాలా తక్కువకు వస్తుందండి. 18,480 ఉన్నది మనకి 13,860కి వచ్చేస్తుందండి. 13,000 చేంజ్లో వస్తుంది. ఎంత బాగుంది అసలు. ప్యూర్ మనకి బెనారస్ పట్టులో టిష్యూ వస్తుందండి. చాలా బాగుంది. అర్జెంటుగా ఒక చీర కొనుక్కోవాలి, పూర్ణిమ గారితో మాట్లాడాలి. 13,000 చేంజ్ అంటే మంచి ఆఫర్ కదా.
మంచి ఆఫర్స్ వస్తాయి మేడం ఇందులో. ఇంకా ఇది డైరెక్ట్ వీవర్స్ నుంచి ఆఫర్సే మేడం.
ఇది కూడా చూడండి ఎంత బాగుంది.
షాప్
చాలా బాగుంది. ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ టిష్యూ వస్తుందండి. రస్ట్ కలర్ బార్డర్ వచ్చింది, మధ్యలోనేమో పిస్తా గ్రీన్స్, కొంచెం డార్క్ రామా గ్రీన్ మిక్స్ అవుతూ ఈ వీవింగ్ స్టైల్ చూడండి ఎంత బాగుందో. ప్లస్ మనకి ఇది ఏంటంటే 13,000 చేంజ్లో వస్తుంది ఇప్పుడు ప్రస్తుతం ఆఫర్ ధరలో కదా.
అవునండి.
చాలా బాగుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది. నెక్స్ట్ టిష్యూ చాలా బాగుందండి.
నెక్స్ట్
ఇప్పటివరకు మీకు లేకపోతే టిష్యూకి వెళ్ళొచ్చు మీరు.
ఇందులో ఒకసారి కలర్స్ చూపించేసిన మేడం.
ఇది కూడా కలర్ చాలా బాగుంది.
అన్ని
ఇవన్నీ కూడా 13,860కి వస్తాయండి ఆఫ్టర్ డిస్కౌంట్. నేను చెప్పేది మీకు మామూలుగా అయితే 18,000 ఉన్నాయి.
ఫ్లాట్ 25% డిస్కౌంట్.
మీరు అన్ని చోట్ల కొంటూ ఉంటారు కదా, మీకే తెలుస్తుంది. ఈ ధరకైతే రాదు, నేనే చెప్తున్నా. చాలా బాగున్నాయి.
అండ్ ఇవి కూడా వచ్చేసరికి ఓన్లీ బనారస్లో కాదు మేడం,
బ్యూటిఫుల్ శారీ, అసలు మాటలు లేవు అబ్బాయి. ఇంకా ఇంకా నచ్చిన చీర నచ్చినట్టు కొనుక్కోవడం. నాకు ఇది బాగా నచ్చింది. ఇంకా కలర్స్ చూద్దాం.
ఇది కూడా చూడండి కాంబినేషన్.
అది కూడా బాగుంది. పింకులు ఉన్నాయిలే నాకు.
ఇది చూడండి, టోటల్ డిఫరెంట్ షేడ్ మేడం.
ఇది కూడా బాగుంది. మంచి యాష్కి మనకి లావెండర్ కలర్ షేడ్లో తూటుపు రంగు వచ్చిందండి.
పెళ్లి కోసం మేడం మంచి కలర్ కాంబినేషన్.
ఇంకా మాటలు లేవు ఇంక ఈ చీర అంత బాగున్నాయి. టిష్యూ చాలా బాగున్నాయండి, మీరు మిస్ చేసుకోవద్దు. టిష్యూ మనకి ఇప్పుడు ఫ్లాట్ 25% డిస్కౌంట్లో 13,860 రూపీస్కే వస్తుంది. క్వాలిటీ ఇంకా అసలు ప్యూర్ హ్యాండ్లు మాటలు లేవు అంతే. ఇంకా ఇది మనకి ప్రస్తుతం అయితే 18, 15 పైనుంచి 20 పై వరకు ఉన్నాయండి. సో ఇప్పుడు ప్రస్తుతం మనకు వస్తున్న ధర అయితే అది మంచి ఆఫర్ అనే నేను చెప్తాను. నెక్స్ట్
ఇందులో ఇంకొకటి ఆల్ ఓవర్ కాకుండా సింపుల్ బూటీస్ మేడం.
అచ్చా బుటీ స్టైల్. ఆల్ ఓవర్ మాకు బోర్ కొట్టింది అనుకుంటే బుటీ స్టైల్కి వెళ్ళచ్చు.
అవునా, బూటీ స్టైల్ వెళ్ళవచ్చు మేడం. ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్స్ తోటి వస్తాయి.
చాలా బాగుందండి, మంచి క్లాస్ కలర్, చాలా డిజైన్ అసలు ఎంత బాగున్నాయో ఇక్కడ శారీస్ చాలా బాగున్నాయండి. ఇది కూడా అంతే మనకి 13,860కి వస్తుందండి. మామూలుగా ఉన్నది మనకి 18,000 చేంజ్ ఉంది. సూపర్ అమ్మా శారీ. నెక్స్ట్
ఇందులో కూడా కొన్ని కలర్స్ ఉన్నాయి మేడం, ఒకసారి చూపిస్తాను.
ఆనియన్ పింక్ షేడ్లో చాలా బాగుంది.
ఆనియన్ పింక్
ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. క్వాలిటీ మీకు వీడియోలోనే అర్థమైపోతుంది, ఇక నేను చెప్పక్కర్లేదు.
ఇది ఒక కలర్.
నేను చూసిన అన్నింటి మీద కూడా ఇక్కడ క్వాలిటీ చాలా బాగుందండి, చాలా బాగా నచ్చింది నాకు. మీకు కూడా నచ్చితే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసైనా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదనుకుంటే ఆన్లైన్ ద్వారా. వర్త్ ప్రతి చీర కూడా 25% ఉంది కదా, చాలా వరకు తగ్గుతుంది. అసలు టిష్యూ అయితే నాకు మైండ్ బ్లోయింగ్ అని చెప్పొచ్చు, అంత బాగున్నాయి. నెక్స్ట్ మనం ఆల్ ఓవర్ వీవింగ్ బెనారస్ పట్టులో కొత్త డిజైన్స్ని చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకండి. బాగున్నాయి కదండి. టిష్యూ అయితే డిసైడ్ అయిపోయాను, ఓ చీర కొనుక్కోవాలి, అంత బాగుంది. అంటే ఫ్లాట్ 25%లో మనకి 13 చేంజ్ వస్తుంది కాబట్టి వర్త్ అని నేను చెప్తాను, ఎందుకంటే క్వాలిటీ చాలా బాగుంది. అవకాశం ఉన్నవారు స్టోర్ని విజిట్ చేయండి. నేను అన్నట్టు ఉందో లేదో మీరు చూసుకునే అప్పుడు పర్చేజ్ చేసుకోండి. చెప్తున్నాను కదా, ప్రతి శారీ కూడా క్వాలిటీ ఉన్నాయండి. అటు గద్వాలు కావచ్చు, ఇటు కంచిపట్టు కావచ్చు, ఆ తర్వాత ఫ్యాన్సీ శారీస్, ఆర్గంజాలు ఒకటి ఏంటంటే అన్నీ కూడా బెస్ట్ క్వాలిటీ. అలాగే హ్యాండ్లూమ్ శారీస్ మళ్ళీ రీస్టాక్ వచ్చేసాయి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసుకుని మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. మనకి ఓన్లీ కంచిపట్టు మీదేనా 25% డిస్కౌంట్?
కంచి వస్తాయి మేడం, గద్వాల్లో ఉన్నాయి. అండ్ ఇంకొకటి మీకు buy one get one offers కొన్ని రోజు ముందు ఉన్నాయి కదా మేడం, అవి కూడా మళ్ళీ రీస్టాక్ వచ్చింది మేడం.
అచ్చా, ఓ అచ్చా.
అందులో
పట్టు చీరల్లో buy one get one free ఉంది కదండి, అవి మళ్ళీ మీకు రీస్టాక్ వచ్చేసాయి, కావాల్సిన వాళ్ళు రావచ్చు. అవన్నీ గద్వాలు చూసారు కదా, గద్వాల్లో సెక్షన్ కలెక్షన్ ఎంత బాగుందో చూడండి.
ఫ్లాట్ 30%,
ఫ్లాట్ 25% డిస్కౌంట్ ఉంది,
25 కాదు మేడం, 30% ఫ్లాట్.
30% ఉంది.
అవునా మేడం?
ఎన్ని చీరలు కొనుక్కోమంటావు ఇప్పుడు నన్ను?
మీ ఇష్టం మేడం, నేనే తీసుకోండి మేడం.
చాలా బాగున్నాయి. ఆ గ్రీన్ అండ్ వైలెట్ ఎంత బాగుందో అసలు ఆ శారీ, బ్యూటిఫుల్ శారీ.
అవి కలర్ కాంబినేషన్ మంచి మంచి కాంబినేషన్స్ వచ్చింది మేడం. ఇందులో కూడా ఒక 2 పీసెస్ చూపించేసిన మేడం. ఇది చూడండి, కొత్త మోడల్స్ మేడం ఇవి,
కొత్త మోడలే, చాలా బాగుంది, చాలా బాగుంది. చిన్న బుట్టితోటి ఎంత బాగుందో శారీ, ప్యూర్ హ్యాండ్లూమ్.
మంచి కలర్ కాంబినేషన్స్ వస్తాయి, ప్యూర్ హ్యాండ్లూమ్ ఇవి. మీకు అవి ఆఫ్టర్ డిస్కౌంట్ నియర్ బై 10,000 ఆ రేంజెస్కి వచ్చేస్తాయి మేడం.
మరి చాలా చక్కగా వచ్చేస్తాయండి. ఇంకొకసారి నేను గద్వాలు చేస్తాను. ఇది 14,000 ఉంది. కలర్ కాంబినేషన్ చూడండి. ఇప్పుడు ఇది మనకి ఏంటంటే 30% డిస్కౌంట్ అంటే ఇప్పుడు అబ్బాయి చెప్పినట్టు ఆల్మోస్ట్ 10,000 దగ్గరలో వచ్చేస్తున్నాయి.
నియర్ బై 10,000 వచ్చేస్తాయి మేడం.
బ్యూటిఫుల్ శారీస్ అంటే ఓ రోజు గద్వాలు కూడా చేసేద్దాం షూట్, మా వాళ్ళకి ఈజీగా ఉంటుంది కదా.
అవునా మేడం?
పక్కన పెట్టేసి నాకు ఇంకా బెనారస్ గద్వాల్లో కూడా ఉందండి, కంచిపట్టులో ఉంది, తర్వాత పోచంపల్లి పట్టు, ఇలాంటి అన్నింటిలో కూడా మీకు కొంత డిస్కౌంట్ అనేది ఉంది, మీరు ఖచ్చితంగా యూజ్ చేసుకోండి. నెక్స్ట్ ఇక బెనారస్ అయితే మనకి మైండ్ పనిచేయదు, అంత బాగున్నాయి కలర్స్.
ఇది చూడండి, ప్యూర్ బనారస్ కతాన్ సిల్క్ మేడం,
ఖతాన్ పట్టు,
ఇట్లా వస్తాయి సార్.
ఇంకా మాటలు లేవమ్మా, అంత బాగుంది చీర, చాలా బాగుంది శారీ. ఇది మనకి ప్రస్తుతం మనకు వచ్చే ధర మామూలుగా అయితే 23 ఉందండి, చేంజ్ ఉంది, 17 చేంజ్కి వస్తుంది. చాలా బాగుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్, మంచి రాణి పింక్, వీవింగ్ స్టైల్ కూడా బాగుంది కదా.
టోటల్ మెట్ ఫినిషింగ్ మేడం ఇది, టోటల్ మెట్ ఫినిషింగ్ డిజైన్స్ వస్తాయి సార్.
అవునవును, చాలా బాగుంది వీవింగ్ స్టైల్.
ఇందులో దాదాపు ఒక 200 పీసెస్ వచ్చింది మేడం, జస్ట్ సేల్ కోసం.
అచ్చా, సేల్ కోసమే.
సేల్ కోసమే 25% ఫ్లాట్ సేల్ ఉన్నాయి కాబట్టి దాదాపు 200 పీసెస్ వచ్చింది మా బనారస్లో.
ఓ
ఓన్లీ ఆ Madhapur స్టోర్లో, కూకట్పల్లి స్టోర్లో అయితే ఇంకా ఉన్నాయి,
అదే కదా, Madhapur స్టోర్ నుంచి నేను చేస్తున్నాను, కలెక్షన్ చూసుకోండి. నెక్స్ట్ దానికి వెళ్దాం. మీకు వీటి మీద ఫ్లాట్ 25% డిస్కౌంట్ ఉంది. ఎన్ని రోజుల వరకు ఉంటుంది
అది ఇంకా ఫిక్స్ అవ్వలేదు మేడం.
ఫిక్స్ కాలేదు కానీ మా వీడియో రిలీజ్ అయ్యాక మాత్రం కొన్ని రోజులు ఇవ్వండి. ఇది ఓపెన్ చేయి ఒకసారి, ఎంత బాగుందో చూడండి.
<laughs> ఇది చూడండి మేడం, ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్.
నాకు బాగా నచ్చింది, అందుకే పెట్టాను. మంచి ఎల్లో, మిడిల్లో బ్లాక్ అండి, స్లేట్ కలర్ అని చెప్పొచ్చు, పూర్తిగా బ్లాక్ కూడా కాదు. బ్యూటిఫుల్ శారీ. ఇది కూడా ఆల్మోస్ట్ అంతే వస్తుందండి, అంతే 17,000 చేంజ్ వస్తుంది.
సింపుల్.
ప్యూర్ హ్యాండ్లూమ్ ఖతాన్ పట్టు శారీస్ ఇవన్నీ కూడా ఆల్ ఓవర్ వీవింగ్. అలా
ఇందులోనే రంకాట్ డిజైన్ కావాలంటే రంకాట్ వీవింగ్.
రంకాట్ డిజైన్ అంటే ఇదంతా కూడా మనకి పట్టు థ్రెడ్, కలర్ థ్రెడ్లతోటి వీవ్ చేసుకుంటూ వస్తారండి. ఇది చాలా కష్టం అని చెప్తారు. రేటు కూడా మనకు కొంచెం ఎక్కువే ఉంటుంది.
మామూలుగా లేదు చీర, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది మనకి 33,600 ఉంటే 25,000 చేంజ్లో వస్తుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ పట్టు, కథాన్ పట్టు ఎంత బాగుందో, క్వాలిటీ కూడా చాలా బాగుంది. నెక్స్ట్
నెక్స్ట్ ఇందులో ఇంకొక డిజైన్, డిఫరెంట్ డిజైన్, కొత్త డిజైన్, టోటల్ కొత్త కాన్సెప్ట్ మేడం ఇది.
ఇది కొత్త డిజైన్ కదా, చాలా బాగుంది. ఇది కూడా ఎంత బాగుందో చూడండి, కలర్ కూడా బ్యూటిఫుల్గా ఉంది. ఇదంతా ఇక్కడ మీనాకారి వస్తుంది మనకి, ఏంటంటే పట్టు థ్రెడ్, మళ్ళీ ఇదంతా జరీ థ్రెడ్, అలా ఎన్ని రకాలు వీవ్ చేశారో చూడండి శారీలో. మనకు మామూలుగా కాకుండా ఇచ్చేసారు. ఇది కూడా చూడండి, ఇది డిఫరెంట్గా ఉంది. అబ్బా ఇది చాలా తక్కువకి వస్తుంది, ఉండు, చాలా బాగుంది.
తక్కువ వస్తుంది.
17,000 చేంజ్ ఉందండి. ఇప్పుడు ఆఫర్లో మనకి 12,915 రూపాయలకి వస్తుందండి. 12,915 రూపీస్కి వస్తుంది. బెస్ట్ ప్రైస్ నన్ను అడిగితే, best price
Direct only offer discount madam, ఇది ఆఫర్ ప్రైజెస్
అదే ఆఫర్లో మాత్రమే, మామూలుగా అయితే కాదు 17,000.
కాదు.
ఇప్పుడు ప్రస్తుతం ఆఫర్ నడుస్తుంది కాబట్టి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ నేను ఇది 20 దాటి ఉంటుంది అనుకున్నాను వీవింగ్ స్టైల్ చూసి.
స్టైల్లోనే ఇది కూడా ఒక కలర్ మేడం. ఇది చూడండి, చాలా చిన్న బోర్డర్స్ వచ్చి డిఫరెంట్ వస్తాయి మేడం.
ఇది కొత్త మోడల్ కదా, ఎంత బాగుంది అసలు, చాలా బాగుందండి. ఇది కూడా మంచి నెమలకంఠం బ్లూలోకి వస్తుంది, రాయల్ బ్లూ రెండు మిక్స్ అయ్యి వచ్చాయి. చెక్స్ వచ్చి బుటీ స్టైల్ వచ్చిందండి. ఇది అంతే ఆల్మోస్ట్ మీకు 12,915 అంటే ఆఫ్టర్ డిస్కౌంట్. మామూలుగా అయితే 17,000 చేంజ్ ఉంది. బ్యూటిఫుల్ అబ్బాయి, సూపర్గా ఉంది శారీ, ఇంకా మాటలు లేవు.
బేసెస్లో అయితే చాలా ఉన్నాయి మేడం కలెక్షన్స్.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది.
స్టోర్లో వచ్చి చూస్తే ఇంకా చాలా మొత్తం చాలా చాలా ఉన్నాయి.
అదే కదా ఎన్ని డిజైన్స్ ఉన్నాయో అందులోంచి కొన్ని సెలెక్ట్ చేసాం.
అవును, ఇది చూడండి మేడం, మంచి మీనా వర్క్ వస్తాయి మేడం సారీ ఆల్ ఓవర్.
ఇది కూడా చాలా బాగుంది, చాలా బాగుందండి. ఇది ఎంతకు వస్తుందో కూడా చూసేద్దాం, మీకు చెప్పేస్తే మీకు ఈజీగా ఉంటుంది. ఇది 26,000 ఉన్నది మీకు 19,000 చేంజ్కి వస్తుంది ఈ సారీ. ఇదంతా కూడా మీనాకారి వీవింగ్ అండి. ఇది కూడా మనకి కొంచెం కష్టంతో కూడుకున్న వ్యవహారమే, ఎందుకంటే ఓన్లీ ఇవన్నీ ఏంటంటే ఆ మామూలు జరీ వీవింగ్ తోటి అయిపోతుంది. ఇది అలా కాదు, ఈ మీనాకారి వీవింగ్ అంటే ఈ థ్రెడ్ ఈ దారాలన్నీ కూడా వాళ్ళు సెట్ చేసుకుని ఈ చీర నెయ్యాల్సి ఉంటుంది.
ఇది చూడండి మేడం, ఒక కాంబినేషన్, మంచి బ్లాక్ కాంబినేషన్.
నెక్స్ట్ వా, ఇంకా అసలు మాటలు లేవు, అంత బాగుంది కదా, చాలా సూపర్ అండి. ఇది బ్లాక్ వచ్చింది, గ్రే కలర్, గ్రే కలర్కి బ్లాక్ చాలా రేర్గా దొరుకుతుంది చీర. ఇది ఎంత ఉందో కూడా మీకు చెప్పేస్తాను, నచ్చిన వాళ్ళు తీసుకోవచ్చు. ఇది మనకి 23 ఉన్నది 17 చేంజ్ వస్తుంది.
ఇది కూడా ఒక టోటల్ సిల్వర్ మీనా వర్క్ వస్తాయి మేడం సారీ,
ఇంకా మనకి ఆల్ ఓవర్ వీవింగ్ బెనారస్ పట్టు అంటే ఈ కలర్ చాలా ఫ్యాషన్ అండి. ఇది కూడా మీకు 26 ఉన్నది 19,000 చేంజ్లో వస్తుంది. మీకు ఒక్కొక్కటి ధర చెప్తున్నాను. ఇంకా ఇక్కడ ఏంటంటే మనకి Madhapur స్టోర్కి వచ్చి ఒక 200 శారీస్ ఉన్నాయి. కూకట్పల్లిలో ఇంకా ఎక్కువ ఉన్నాయి.
టోటల్ ప్యూర్ బ్లాక్.
కూకట్పల్లిలో ఈ ఆఫర్ ఉందా?
కూకట్పల్లిలో కూడా ఉన్నాయి సేమ్ ఆఫర్స్ మేడం.
ఇది 17,000 చేంజ్ ఉంటే మీకు 12,915కి వస్తుంది.
ఈ కాంబినేషన్ చూడండి మేడం ఒకసారి.
ఇంకా అది చూడండి ఏమైనా ఉందా చీర అసలు, బాబా బాబా కలర్ కాంబినేషన్స్ బాగున్నాయండి. ఇది 17 చేంజ్ పడుతుంది ఆఫ్టర్ డిస్కౌంట్.
ఇది కూడా ఒక డిజైనర్ బేసెస్.
ఇది కూడా బాగుంది, చాలా బాగుంది డిజైన్, బ్యూటిఫుల్ డిజైన్. ఇవన్నీ కూడా మనకి 20 బిలో అనుకోండి, ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు ఇంకా తగ్గుతాయి. ఇది కూడా చాలా బాగుంది శారీ, మంచి కలర్ కాంబినేషన్.
ఇందులో సింపుల్ బూటీస్లో కావాలంటే గిఫ్టింగ్ కోసం, లేకుండా కొంచెం పెద్దవాళ్ళకి ఇవ్వడానికి అయితే చాలా మంచి డిజైన్స్
అలా తీసుకోవచ్చు, పెద్దవాళ్ళు కట్టుకోవడానికి బాగుంటుంది. లేదు మనం కూడా కట్టుకోవచ్చు అండి, అదేమి లేదు, మీ ఇష్టం.
ఇది కట్టుకోవచ్చు మేడం.
ఇంకా ఇది మీకు 17,000 ఉంటే మీకు 12,915 రూపీస్కి వస్తుంది.
బ్లౌజెస్ అయితే మంచి రెడీ చేయాల్సింది.
సేమ్ ఇందులో మరొక కలర్, నాకు ఇదే నచ్చింది ఫస్ట్, చాలా బాగా నచ్చింది.
కలర్ బేసెస్ ఉంది.
కానీ టిష్యూ చూసిన తర్వాత వదిలేసాను. కలర్ చూడండి ఎంత బాగుందో. అంటే ఇంకా కాంట్రాస్ట్ అలా ఏమీ లేకుండా సింపుల్గా బుటీ, మాకు ఆల్ ఓవర్ వీవింగ్ బోర్ అయిపోయామనుకుంటే ఇలా వెళ్ళొచ్చు. నెక్స్ట్
ఈ బేసెస్లో ఇవి కలర్స్ మేడం.
ఇది కూడా చాలా బాగుంది, పింక్ అండ్ రెడ్ మిక్స్ అండి. ఇది కూడా మీకు 12,915 రూపీస్కి వస్తుంది. వీవింగ్ స్టైల్ చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్గా ఉంది. శారీస్ అయితే చాలా బాగున్నాయి. కంచి పట్టు, ఆల్ ఓవర్ వీవింగ్ బెనారస్ పట్టు, గద్వాల్ పట్టు, వీటన్నింటి మీద కూడా ఫ్లాట్ 25% డిస్కౌంట్ ఉంది. ఈ చీరల్లో ఇంకా కలెక్షన్ ఉందండి, మీరు స్టోర్కి వస్తే చూసుకోవచ్చు, లేదు అని అనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా చూసుకోండి. నెక్స్ట్ కలర్స్ కూడా చూపించాము. ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ బాగున్నాయి. టిష్యూలో అయితే చాలా బాగున్నాయండి, తక్కువ కూడా వస్తున్నాయి. ఇందులో మీకు ఏంటంటే 40,000 వరకు ఉన్నాయి, ప్రస్తుతం 25% మనకి డిస్కౌంట్ అనేది నడుస్తుంది. పేస్టల్ షేడ్స్, డార్క్ షేడ్స్ అసలు చాలా బాగున్నాయి. మిడిల్ వీవింగ్ స్టైల్ కూడా చాలా బాగుంది. అలా అందులో కలర్స్ చూడండి, గ్రీన్ అవి ఎంత బాగున్నాయి, డిఫరెంట్గా ఉన్నాయి మనకి. ఈ గ్రీన్ కూడా చాలా కొత్తగా ఉంది గ్రీన్. నెక్స్ట్ ఒక 150 శారీస్ పైన ఇక్కడ రెడీగా ఉన్నాయండి. ఇంకా కూకట్పల్లి గోడౌన్లో ఇంకా మనకి ఎక్కువ ఉంటాయనుకోండి. ఇక్కడైతే ప్రస్తుతం సెలెక్టివ్గా శారీస్ ఉన్నాయి, ఇంకా అవన్నీ కూడా అవే. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. అయితే నేను మళ్ళీ ఒకసారి గద్వాలు కొన్ని సెలెక్ట్ చేశాను. నాకు ఆ గ్రీన్ అండ్ వైలెట్ తీయమ్మా, అది చూడాలనిపిస్తుంది ఆ శారీ. గద్వాల మీద కూడా మీకు ఫ్లాట్ 25% డిస్కౌంట్ ఉందండి. అంటే మీకు 30 అన్నావు కదా,
25 కాదు మేడం, 30%.
ఎంత చూసారా, 30 ఇస్తాడట.
30%
ఇది ఎంత బాగుందండి శారీ, ఇలా పెట్టు, బాబా బ్యూటిఫుల్ శారీ అండి.
ఇది చూడండి,
ప్యూర్ పట్టు, ప్యూర్ గద్వాల పట్టు. కలర్ కాంబినేషన్ నాకైతే బాగా నచ్చింది.
ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది.
మీకు నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. రిచ్ పళ్ళు. ఇప్పుడు ఇది మనకి ఎంతకు వస్తుందంటే మామూలుగా అయితే దీని మీద 15,099 రూపీస్ ఉంది, దీని మీద 11,000కి వస్తుంది.
1590 మీకు నియర్ బై 11,000,
చాలా వర్త్, చాలా బాగుంది, వర్త్ అండి గద్వాలు.
10,500 to 11 మధ్యలో వచ్చేస్తాయి మేడం.
ఇంకొక మంచి కలర్ ఏం తీద్దాం,
బ్లాక్ చూస్తారా మేడం? ఇందులో
బ్లాక్ తీస్తావు, తీసేయి. ఆ తర్వాత కింద రెడ్ కూడా చాలా బాగుంది.
బ్లాక్లో చూడండి, చాలా మంచి కాంబినేషన్.
బ్లాక్ మనకి చెక్స్ తోటి ఉండి మామిడి పిందెలు బుట్టా వచ్చిందండి. ఇది కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది. ఇవన్నీ కూడా 15 అలా ఉంటే వీటి మీద ఫ్లాట్ 30% డిస్కౌంట్. నేను ఒక రీల్ చేశాను, మర్చిపోయాను అప్లోడ్ చేయడం, లేకపోతే ఈ వాటికి మన వాళ్ళందరూ వచ్చేవారు. అందుకే నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. అసలు మనకి పళ్ళు చూడండి, రిచ్గా ఎంత బాగా వచ్చిందో, మొత్తం కడ్డీ బోర్డర్ స్టైల్ వచ్చింది, ఇటు అటు మామిడి పిందెల డిజైన్, చాలా బాగుంది. ఇలా మనకి ఏంటంటే గద్వాల్లో చాలా ఉన్నాయి. ఇంకొక మంచి కలర్ది అంటే హెవీ డిజైన్ ఉన్నది,
ఈ రేంజెస్లో అయితే ఈ రేంజెస్ కాదు మేడం, మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 8,000 నుంచి కూడా ఉన్నాయి సార్.
అది ఒక్కసారి చూపించు. మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ 8,000 చేంజ్కే వస్తుందండి.
ఇది యాక్చువల్ ప్రైస్ 11,600 చేంజ్ ఉన్నాయి మేడం. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు నియర్ బై 7,000 8,000 మధ్యలో వచ్చేస్తుంది మేడం.
కదా, ఎంత బాగుందండి, బ్యూటిఫుల్ శారీ, మామూలుగా లేదు అసలు. గద్వాలు ఎంత బాగుంది, రెండు వైపులా బార్డరు. మీకు ఇప్పుడు 30% డిస్కౌంట్ కాబట్టి 8,000 చేంజ్లో వచ్చేస్తుంది ఈ శారీ, చాలా బాగుంది.
ఇందులో ఇది ఒకటి కాదు మేడం, ఇంకా ఉన్నాయి కలర్స్ డిజైన్స్.
కలెక్షన్ చాలా ఉంది. సరే కాస్ట్లీ అంటారా, మీకు నచ్చింది మీరు తీసుకోవచ్చు. లేదు సింపుల్గా నాకు ఇప్పుడు ఒక సింపుల్గా ఒకటి అనుకుంటున్నా, ఇలా వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు మన 30% డిస్కౌంట్ ఉంది. ప్యూర్ పట్టు అండి, హ్యాండ్లూమ్ వస్తుంది ఇది.
ఇది చూడండి ఒక కాంబినేషన్ మేడం,
అసలు ఎంత బాగున్నాయి క్వాలిటీ ఇవి, డైరెక్ట్ వీవర్స్ నుంచి వచ్చిన శారీస్ ఇవి, క్వాలిటీ బాగుంది. మీరు అందుకే స్టోర్ని విజిట్ చేసి ఒకసారి చూసుకోండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్లో కూడా మీకు చక్కగా 30% డిస్కౌంట్ ఉందండి. ఒక్కటి హెవీ చూపించు నాకు, ఇది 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 ఆ బ్లాక్ కిందది, అలా కాదు, ఇక్కడ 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 అది చూపించు, ఈ బ్లాక్.
హెవీ రేంజెస్ ఉన్నాయి. ఇదా
ఆహా సెకండ్ ర్యాక్ రా, దాని కింద దాని కింద అది. అచ్చా గ్రీన్ వచ్చిందా, ఓకే ఓకే.
గ్రీన్, అదే ఓన్లీ బార్డర్ మేడం.
కానీ ఇది కూడా బాగుంది, మంచిగా ఉంది. ఇది మనకి 8,000 చేంజ్లో వచ్చే శారీ ఏమో కాదా, ఇంకా ఎక్కువ పడుతుంది, ఎక్కువ పడుతుంది, 10,000లో వచ్చేస్తుంది.
కాదు కాదు, ఇది కొంచెం ఎక్కువ పడతాయి మేడం, నియర్ బై 10,000 చేంజ్ పడతాయి మీకు ఆఫ్టర్ డిస్కౌంట్.
చాలా బాగుంది. ఇది కూడా ఒకసారి చూపించమ్మా. ఇలా అన్నీ ఉన్నాయండి మీకు. ఒక 18,000 90,000 వరకు, సారీ 18, 19, 20 వరకు ఉన్న శారీస్ ఉన్నాయి. ఇది కూడా చాలా బాగుంది. ఇది మనకి ఎంతవరకు రావచ్చు?
ఇది కూడా నియర్ బై 10 చేంజ్ పడతాయి మేడం.
10 చేంజ్లు. అసలు మంచి వర్త్ అండి. ఒకసారి లెవెల్లో ఒకసారి వేసుకోవచ్చా?
10, 11 లోపలే వచ్చేస్తాయి మేడం సార్. చూడండి మేడం,
ఇదిగోండి ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా, పట్టు కూడా చాలా బాగుంది. ప్రస్తుతం 30% డిస్కౌంట్ అంటే మంచి అవకాశం, మీరు మిస్ చేసుకోవద్దు. అలాగే గద్వాల్ పట్టు మీద, సారీ బెనారస్ పట్టు మీద ఫ్లాట్ 25 ఉంది. ఎంత తక్కువకు వస్తుందో మీరు చూసారు కదా. కంచి పట్టు మీద కూడా ఫ్లాట్ 25% డిస్కౌంట్ ఉంది. గెట్ 1 బై 1 ఫ్రీ ఉంది. పట్టు చీరలు పెళ్ళిళ్ళ వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. గద్వాల్లో అయితే చాలా బాగున్నాయండి. ఆ లైట్ కలర్ కూడా చూపించేస్తే మేము వీడియో క్లోజ్ చేసేసుకుంటాం, <laughs> ఎందుకంటే బాగా ఇదైపోయి కొనియాలపిచ్చేస్తుందండి, అంత బాగున్నాయి శారీస్.
ఇది ఒకటి చాలా మంచి కలర్ కాంబినేషన్ మేడం. ఈ కలర్ కాంబినేషన్ అయితే ఎవరికైనా నచ్చది మేడం, నచ్చుతుంది.
ఎవరికైనా బాగుంటుంది. ఇది ఉండడం 24,399 ఉంది. దీని మీద 30% డిస్కౌంట్ మీరు కౌంట్ చేసుకుని మీరు శారీ బుక్ చేసుకోవచ్చు.
చాలా బాగున్నాయండి, బ్యూటిఫుల్ శారీస్. ఇందులో ఏది నచ్చినా కూడా మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. Poornima prints, Madhapur, Kukatpally రెండు బ్రాంచుల్లో కూడా ఇవి అవైలబుల్గా ఉన్నాయి. చూడండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. న్యూ స్టాకు, అసలు ఏదో ఉంచేసి డిస్కౌంట్స్ అని కాకుండా జెన్యూన్ డిస్కౌంట్ అనమాట. మీరు చూస్తే మీకే అర్థమవుతుంది. Thank you Raj, thank you so much అండి.
Thank you ma'am.